కోణార్క్ దేవాలయం పన్నెండేళ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఈ ఆలయ విశిష్టత ఏంటి? సూర్యుడికి రథంలా ఉండే ఈ ఆలయం కేవలం హిందువులకు సంబంధించింది మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి వ్యక్తి సందర్శించాల్సిన స్థలం. అద్భుతమైన విద్యని అందించే ఒక మహా విశ్వవిద్యాలయం అంటే అతిశయోక్తి కాదు. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో దాడులకు తట్టుకొని వందల ఏళ్లు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో నేటికీ శోభిల్లుతోంది. పైభాగంలో వివిధ రకాల సంగీత వాయిద్యాలు నాట్యం చేస్తూ కుస్తీ లాంటి యుద్ధ కళలను అభ్యసిస్తోన్న శిల్పాలు కనబడతాయి. ప్రత్యేకంగా ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన నూట ఇరవై ఎనిమిది రకాల భంగిమలు ఉంటాయి. రథంలా ఉండే ఈ ఆలయానికి ఇరవై నాలుగు చక్రాలుంటాయి. రథాన్ని ఏడు అశ్వాలు లాగుతున్నట్లు రూపొందించారు. గర్భగుడి పైకప్పులో యాభై రెండు టన్నుల బరువైన అయస్కాంతాన్ని అమర్చి సూర్య భగవానుడి విగ్రహం ఇనుముతో తయారు చేశారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది.